ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా విలేజ్లో ఉన్న స్కూల్కి అయితే వెళ్తున్నా. చాలా సంవత్సరాల తర్వాత మా స్కూల్ దగ్గరికి వెళ్ళి ఒక వీడియో తీసుకుందామని ఆలోచన వచ్చింది. సో నేనైతే మా స్కూల్ దగ్గరికి వెళ్ళి మీకు వీడియో తీసి చూపిస్తా. దాదాపు ఒక 10 సంవత్సరాలు అవుతుంది మా స్కూల్ చూడక, ఎట్లున్నదో ఏమో. ఓకే, ఇది మా ఊరు ఎంట్రన్స్. అయితే చూడండి ఎంత లాంగ్ ఉందో. మా ఊరుకు చాలా దూరంలో ఉంటుంది, 1.6 కిలోమీటర్స్ వస్తుంది. సో అంత దూరం వెళ్ళి మేమైతే చదువుకునే వాళ్ళం. అప్పుడు అక్కడికి నడవాలంటే రక్తాలు చిందించేది. ఎంతో కష్టపడైతే స్కూల్ దగ్గరికి వెళ్ళే ఫ్రెండ్స్. మాకు పెద్దగా ఫెసిలిటీస్ ఏం లేవు. అంతకుముందు బస్సు కూడా లేకుండే, ఇప్పుడైతే అదేం లేదు, రోడ్డు పడింది, బస్సెస్ కూడా ఉన్నాయి. సో ఫెసిలిటీస్ కొన్ని కొన్ని అవైలబుల్గా ఉన్నాయి. ఎంతైనా చాలా లాంగ్ పిల్లలకు ఇప్పుడు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అంత లాంగ్ వెళ్ళి మేమైతే చదువుకునే వాళ్ళం. ప్రజెంట్ అయితే మన కార్పొరేట్ స్కూల్స్ ఇంటి ముందుకు వచ్చి తీసుకెళ్తున్నాయి. అట్లుంది మన ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్. ఓకే, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఈఎం. మాది వరంగల్ డిస్టిక్, మాది వర్ధన్నపేట మండలం, విలేజ్ దమ్మనపేట. నేను నా 10th వరకు నేను ఇంగ్లీష్ మీడియం చదువుకున్నా. 7th నుంచి 10th వరకు ఇంగ్లీష్ మీడియమే. మేము బాయ్స్ ఇద్దరమే ఉండేది, గర్ల్స్ అయితే 30 మంది దాకా ఉండేది. 10thకి వచ్చిన తర్వాత ఏమైందంటే చాలామంది భయపెట్టిల్లు, 10th కదా ఇంగ్లీష్ మీడియం అయితే పోతే కావచ్చు, ఫెయిల్ అవుతారు కావచ్చు అని చెప్పేసరికి అందరం భయపడి తెలుగు మీడియంకి వచ్చేసినాం. నాకు కూడా భయం అనిపించింది. ఇది మా ఆఫీసు, ఇది స్టాఫ్ రూమ్. స్టాఫ్ రూమ్ అంటే పెద్దగా ఏముండవు, 4 బోర్డులు, 2 అద్దాలు, ఒక బల్ల, చైరు, 5-6 కుర్చీలు అంతే. ఇగో ఇది ఆఫీస్ రూమ్. ఒకప్పుడు ఇది కంప్యూటర్ రూమ్. ఇందులో కంప్యూటర్స్ ఉండేది, కంప్యూటర్కి సంబంధించిన బుక్కులు అన్నీ ఉండేవి ఇళ్ళనే. ఇది కంప్యూటర్, ఇది లాకేసారు, వాళ్ళకి తెలియకుండా మేము కంప్యూటర్ బుక్కులు చాలా పట్టుకపోయేది. ఇగో ఇది కూడా ఆఫీస్ రూమే. ఇది 4th class అని రాసిండ్రు, కానీ ఇది అప్పుడు మేము ఉన్నప్పుడు అయితే ఇది 8th 9th 2 క్లాసులో వాడుకునేది. ఇలా వేరే వేరే కథలు వాడేది అన్నట్టు లాస్ట్ బెంచ్లో కూర్చొని. ఇప్పుడైతే బాగుంది. ఒక ప్రైమరీ స్కూల్, ప్రాథమిక స్కూలు ఇంత అద్భుతంగా ఉండడం అంటే మామూలు విషయం కాదు. మేము ఉన్నప్పుడైతే ప్రైమరీ, హై స్కూల్ రెండు ఒక దాంట్లోనే కలిసి చెప్పేది. పెద్దబడి చిన్నబడి అంటారు కదా. ఎంత బాగుంది పైన రేకులు, స్టేజీ. అక్కడ ఒకసారి చూసుకుంటే అటు సైడ్ చూపి చాలామంది పడతారు, దాదాపు ఒక 1000 మంది దాకా ఈజీగా పడతారు. ఆ చెట్లు కూడా లేకుండా చెట్లు పెట్టిళ్ళు, అది కొద్దిగా ఆగమైపోయింది ప్లేస్. ఇవన్నీ నిండిపోయేది. ఇప్పుడైతే ఏం లేదు, మొత్తం ఖాళీ అయిపోయింది, మొత్తం ఖాళీ చేసిళ్ళు. ఇది చిన్నబడి ప్రైమరీ స్కూల్, పక్కకు హై స్కూల్ కూడా ఉంది. హై స్కూల్ కూడా చూపిస్తా. బోరు కూడా వేసినట్టున్నారు. మేము ఉన్నప్పుడు అయితే ఈ బోరు లేదు, ఏమీ లేదు, మామూలుగా ఉండేది. బోర్ ఫెయిల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ ఫెయిల్ అయితేనే ఇట్లా ఉంటుంది.
బాగా అనిపిస్తుంది నాకైతే, ఫీలింగ్ సో గుడ్. ఇది అక్కడ నుంచి ఇక్కడ వరకు 10th అలా బ్యాచ్ చేంజ్ చేస్తుండే ఉండే. అంటే చేంజ్ చేయడం అంటే జనాలు ఎక్కువైన కొద్దీ మార్చేయడం, అటు ఇటు ఇటు కంప్యూటర్ క్లాసు, గేమ్స్, పీరియడ్స్ అని జనాలు మారుస్తుండే, అంటే పిల్లల్ని మారుస్తూ ఉండే. ఇప్పుడైతే ఏ బాధ లేదు, అసలు స్కూల్లో స్ట్రెంత్ లేదు నాకు తెలిసి. నేను పోయిన సంవత్సరం పిల్లల్ని అడిగిన 10th క్లాసులను దాదాపు ఒక 93 మందే ఉన్నారట. ఒక హై స్కూల్కు వచ్చిన స్ట్రెంత్ మేము ఉన్నప్పుడు అయితే 300-400 మంది ఉండేది, ఇప్పుడైతే 93 మందికి పడిపోయిందంటే చాలామంది. ఒకప్పుడు ఇది బోరింగ్ ఉండే, ఇక్కడికి వచ్చి మేము ఇట్లా బోరింగ్ కొట్టుకునేది, అప్పుడు బోరింగ్ కొట్టుకునేది. అయితే రాను రాను ఏమైందంటే నీళ్లు పైకి రాలేక బోర్ వేసిళ్ళు. ఈ బోర్ వేయడం ద్వారా, మోటార్ దించడం ద్వారా నీళ్లు ఈజీగా వచ్చినాయి. ఇదైతే బాగుంది. అంతకుముందు అయితే ఈ చెట్లు లేవు, ప్లేస్ ఎక్కువ ఉండేది. కొద్దిగా చెట్లు పెట్టడం ద్వారా కొంచెం ప్లేస్ తగ్గినట్టు అనిపిస్తుంది. చెట్లు ఉంటే మనకు మంచిదే కదా, అడ్జస్ట్ చేసుకోవాలి. మనకి ఇంకో స్కూల్ ఉన్నది కాబట్టి పర్లేదు, ఏం కాదు. చెట్లు ఉంటే క్షేమం, చెట్లు లేకుంటే క్షామం. నేను ఈ బల్లనే చదువుకున్నా. ఇగో 7th class ఇది. ఇది 7th class. English medium వాళ్ళు ఇక్కడ కూర్చునేది. నేను ఇంగ్లీష్ మీడియం, ఇంగ్లీష్ మీడియంలో ఇద్దరే బాయ్స్. నా 10th వరకు నేను ఇంగ్లీష్ మీడియమే ఇక్కడ కూర్చునేది. అలా English medium Telugu classes change చేసేది. ఒకసారి ఇంగ్లీష్ మీడియం వాళ్ళు, ఒకసారి తెలుగు మీడియం వాళ్ళు ఇక్కడ కూర్చునేది. ఇలా చెప్పలేని అనుభవాలు అయితే ఉన్నాయి. Super super. లోపలికి పోదామంటే లాక్ చేసింది ఫ్రెండ్స్. ఇది నా చిన్నప్పటి 7వ తరగతి స్కూల్ ఇది. ఓకే లేదు, ఒకప్పుడు మేము ఉన్నప్పుడైతే ఇవి లేనే లేవు ఇలాంటి ఆటలు. ఇప్పుడైతే ఇది ఎంత బాగుంది ఫ్రెండ్స్. వావ్, రిలాక్సేషన్ కోసం ఇటు రావచ్చు, సూపర్ ఉంది. పిల్లలు ఎంత మంచిగా ఆడుకోవచ్చు అంటే అంత మంచిగా ఆడుకోవచ్చు. బాగుంది. ఇప్పుడు ఇది ఇగో ఇది ఫస్ట్ క్లాస్. ఇది ఒకటి మాత్రం కరెక్ట్, ఫస్ట్ క్లాస్ అని రాసిండ్రు. ఇది ఫస్ట్ క్లాస్ ఇది. ఇగో ఈ కిటికీ దగ్గర మా ఫ్రెండ్ నేను చితక బాదాను, కొట్టిన అన్నట్టు ఇక్కడ ఈ కిటికీ, ఇదే గుర్తు. అప్పుడు ఇక్కడ హైట్ చెక్ చేసుకోవడానికి ఉండేది, ఎంతున్నా ఎంతున్నా అని చెక్ చేసుకునేది. మా క్లాస్లో నేనే అందరికంటే చిన్న. ఇప్పుడైతే ప్రాథమిక స్కూల్ అయిపోయింది కదా, నెక్స్ట్ హై స్కూల్ చూపిస్తా. హై స్కూల్ లోపలికి వెళ్ళిపోదాం. ఆ ప్లేస్ అయితే పెద్దగా ఉంటుంది, దీనికంటే బాగా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి చాలామంది గేమ్స్ ఆడడం జరిగింది. సో మనం హై స్కూల్కి అయితే వెళ్ళిపోదాం, అక్కడ లొకేషన్ చూద్దాం.
ఇది ప్రైమరీ స్కూలు. ప్రైమరీ స్కూల్ నుంచి హై స్కూల్ పక్కకే ఉంటుంది. ఈ చుట్టూ గోడ చూడండి, అప్పట్లోనే ప్రహరీ గోడ ఎగ్దమ్ కట్టిపోయిళ్ళు. సూపర్ అంటే సూపర్ కట్టిల్లు. ఈ పక్కకే ఒక 200 మీటర్స్ దూరంలోనే హై స్కూల్ ఉంది. హై స్కూల్ కూడా మామూలుగా కట్టలే అసలు, వేరే. ఎందుకంటే అక్కడ పిల్లలు ఎక్కువైనప్పుడు ఇక్కడికి తీసుకొచ్చే అన్నట్టు చాలామంది వచ్చేది. సో ఇప్పుడైతే అంత పెద్ద స్ట్రెంత్ ఏం లేదు. ఇది హై స్కూల్. ఇది కంప్యూటర్ రూమ్. అప్పుడు మేము ఉన్నప్పుడు ఇది 10th class. ఈ బోర్డులో ఇళ్ళకెళ్ళి కిటికీలు తీసి క్లాస్ ఉన్నప్పుడు పొరాలను కొట్టి ఉరికేది. దీని గురించి కూడా మాకు సార్ ఎక్స్ప్లెయిన్ చేసిండు, కానీ అంత అర్థం కాలే. ఇప్పుడు కూడా అర్థం కాలే, ఇప్పుడు కూడా అర్థం కాలే. ఇగో ఇదే మా 10వ తరగతి రూము. ఇవి మూలకాలు. ఇవి ఈ మూలకాలు నేను మామూలుగా ఒక 10-15 మూలకాలు నేర్చుకున్నా. తర్వాత ఈ అవసరమా అని లైట్ తీసుకున్నట్టు. కాకపోతే వీటితో ఏం అవసరం లేదు నాకైతే. మూలకాలు, ఆధునిక ఆవర్తన పట్టిక. ఇది 8th class బుక్లో ఉంటుంది. క్లియర్గా చూసుకుంటే ఫిజిక్స్ బుక్లో లాస్ట్ పేజీలో ఉంటుంది ఇది. ఇది భారతదేశ పటము. ఇది 9th class. ఇది ఇక్కడ వచ్చి ఇది ఆఫీస్ రూమ్ అన్నట్టు. ఇది ప్రిన్సిపాల్ అంటున్నా, హెచ్ఎం ఉండేది ఇదే ఇందులోనే. కాకపోతే ఇప్పుడు చేంజ్ చేసిల్లంట. అక్కడ నుంచి ఇక్కడ వరకు పెద్ద ఇవి టాయిలెట్స్.
అది చెట్టు కిందకి ఇంకా చెట్టు మొత్తం అనుకుంటే.
ఇటు పక్క వేరే, గర్ల్స్ వేరే, బాయ్స్ వేరే. మేము ఉన్నప్పుడు ఇది ఎంత ఓపెన్ కాలేదు. ఇగో ఈ అడవిలోనే పోసేది. ఆడ కనిపిస్తుంది ఆ చెత్త, ఆ చెత్తనే ఉచ్చలు పోసేది, సారీ టాయిలెట్ పోసేది. ఇంతవరకు అయితే అది బాగాలేదు. ఇగో ఇప్పుడు రీసెంట్గా దీన్ని ఓపెన్ చేసిండు, బాగుంది, నైస్. చెట్లు ఇగో లవర్స్ పేర్లు రాసుకున్నారు. APP SRN AP app SR SR app అన్నట్టు అది. ఓకే, ప్లేస్ చూడండి ఎంత బాగుంది, సూపర్ అంటే సూపరు, మామూలుగా లేదు. ఇక్కడ టోర్నమెంట్ పడ్డప్పుడు అయితే పిల్లలు ఏం ఆడుకునేది ఆటలు. ఇది హై స్కూల్. హై స్కూల్లో ఉన్న పరిస్థితి ఇది. ఎంత బాగుంది హై స్కూల్, ఇంత పెద్ద గ్రౌండు, ఇంత పెద్దది, ఇంత పెద్ద స్కూల్ ఎక్కడైనా ఉందా ఈ చుట్టుపక్కల? దాదాపు మీకు తెలిసిన వాళ్ళు తెలిస్తే కామెంట్ చేయండి.
జిల్లా పరిషత్ ప్రాథమిక సెకండరీ పాఠశాల, సెకండరీ పాఠశాల, సారీ సెకండరీ కాదు. చదువుకునేటప్పుడు దాదాపు ఒక స్కూలుకు కావాల్సిన అవసరాలన్నీ ఇక్కడ ఉన్నాయి. కాకపోతే జనాలే సరిగా లేరు. జనాలు చాలామంది తక్కువైపోయారు, అంటే పిల్లలు తక్కువైపోయారు. ఇది స్టాఫ్ రూమ్. ఇప్పుడు ప్రజెంట్ రీసెంట్ ఉన్న స్టాఫ్ రూము. మేము అప్పుడు మాకు స్టాఫ్ ఇది కాదు, అక్కడ చూపించాను కదా, అదే మాకు స్టాఫ్ రూము. ఇదైతే కాదు. ఇది మిడ్ డే మీల్స్ ప్రోగ్రామ్కి సంబంధించిన పట్టిక. ఇది నోటీస్ బోర్డు, ఏమైనా ఉంటే రాసిస్తారు ఇక్కడ. ఇది నోటీస్ బోర్డు. పైన కూడా మనం ఎక్కి చూసుకోవచ్చు, పై వరకు వద్దు. ఇక్కడ ఇది ఫుడ్ వండుతారు, ఇక్కడనే ఫుడ్ ప్రిపరేషన్. ఫుడ్ అయితే చాలా బాగుండేది, నేనైతే దంచి కొట్టేది. ఇక్కడ ట్యాప్స్ కనిపిస్తున్నాయి, ట్యాప్స్ అప్పట్లోనే ట్యాప్స్తో కట్టిల్లు. చాలా అంటే చాలా బాగుంది. ఒక సెకండరీ స్కూలు ఇదే కనుక ఒక ప్రైవేట్ స్కూలు దీన్ని తీసుకొని డెవలప్ చేస్తే చాలామంది వస్తారు. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. కాకపోతే ఇది గవర్నమెంట్ స్కూల్ కాబట్టి పెద్దగా ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరికి అర్థమవుతలేదు. ఇవి పాత రూములు, ఇవన్నీ ఇవంతా పాత రూములు. నేనున్నప్పుడైతే చెట్టు చాలా చిన్నది ఇది.
నేనే పెట్టినాను, నేనే పెట్టినా.
అసలు ఈ చెట్టు ఉన్నదో లేదో అన్నట్టుండే అప్పుడు. ఎంత చిన్న మొక్క అంటే అంత చిన్న మొక్క ఇది.
ఒక్క మనమే.
ఇప్పుడు ఎంత పెద్దగా ఎదిగిపోయింది చూడుర్రి. ఎదిగి పెద్దగా అయి నీడనిచ్చే అంత స్థాయికి ఎదిగిపోయింది. కాకపోతే మనమే, మన జీవితమే, మనిషి జీవితమే ఎదగలేకపోతుంది ఫ్రెండ్స్. పెద్ద ప్లేస్, ఎంత పెద్ద ప్లేస్ అంటే అంత పెద్ద ప్లేసు. దాదాపు ఒక 3 ఎకరాల దాకా ఉంటుంది కావచ్చు.